Hello viewers, good evening. Welcome to our bcn channel. నేను మీ సోనియారావు. సొంతంతో టాలీవుడ్కి ఎంట్రీ ఇచ్చిన నమిత ఆ తర్వాత జెమిని, ఓ రాధ, ఇద్దరు కృష్ణుల పెళ్లి, ఒక రాజు ఒక రాణి, బిల్లా, సింహ వంటి క్రేజీ సినిమాలో నటించింది. అయినప్పటికీ తెలుగులో ఈమె స్టార్ హీరోయిన్గా ఎదగలేకపోయింది. దీంతో తమిళంలో వరుస సినిమాల్లో నటించడం మొదలుపెట్టింది. అక్కడ కూడా పెద్దగా రాణించింది లేదు. కానీ అక్కడ ఎఫ్ఐఆర్ వార్తలతో ఎక్కువగా హాట్ టాపిక్ అయింది. ఇలా ఈమెకు ఛాన్సులు వచ్చేవి కానీ లీడ్ రోల్స్ కాదు. ఇక కొన్నాళ్ళ తర్వాత అంటే 2015లో కోలీవుడ్ నటుడు వీరేంద్ర చౌదరిని పెళ్లి చేసుకుంది. ఆ తర్వాత కూడా ఈమె గురించి గాసిప్స్ రావడం తగ్గలేదు. కొన్ని రోజుల నుండి నమిత తన భర్తతో విడాకులు తీసుకోబోతుందంటూ ప్రచారం జరుగుతోంది. నమిత ఈ విషయంపై క్లారిటీ ఇవ్వడం జరిగింది. నేను నా భర్త విడిపోతున్నామని వార్తలు వచ్చాయి. మా కుటుంబ సభ్యులు, స్నేహితులు, ఇండస్ట్రీ ఫ్రెండ్స్ అంతా మాకు కాల్ చేసి నిజమా అని అడుగుతున్నారు. ఇలాంటి వార్తలు ఎలా వస్తున్నాయో అర్థం కావడం లేదు. నేను 2 రోజుల క్రితమే నా భర్తతో కలిసి ఓ వీడియో చేశాము. ఈ విడాకుల వార్తలు చూసి నేను నా భర్త నవ్వుకున్నాం. కానీ ఈ వార్తలు మమ్మల్ని ఏమీ బాధించలేదు అంటూ క్లారిటీ ఇచ్చింది నమిత. ఇక వీరికి కవలలు ఉన్న సంగతి తెలిసిందే.
For more videos subscribe to BCN channel. గంట మర్చిపోకండి, కొట్టేసేయండి.
Please subscribe BCN channel.
Please subscribe BCN channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is MM Sri Lanka. Please subscribe to BCN Channel.